ఈ సమయంలో మిరప సాగులలో చూసుకున్నట్లయితే వచ్చిన ప్రతి పూత పిందె మొత్తం కూడా రాలిపోతూ ఉన్నాయి. అంతేకాదు ఈ నల్ల తామర పురుగుల సమస్యలు కూడా చాలా ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. ఈ మందులు స్ప్రే చేసే దమ్ము నీకు కనుక ఉంటే ఒక ఎకరంలో 40 క్వింటాల దిగుబడి అనేది పక్కా వస్తుంది. రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. మన రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే గత 2 నుండి 3 రోజులుగా ఈ మబ్బులతో కూడిన వర్షాలు అనేవి అక్కడక్కడ ఎక్కువగా కురుస్తున్నాయి. అంతేకాదండి, ఈ ఉష్ణోగ్రతలు అనేవి హెచ్చుతగ్గులుగా ఈ సమయంలో చాలా ఎక్కువగా ఉంటున్నాయి. అయితే ఇలాంటి సమస్యలు అనేవి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ మిరప సాగులలో ఈ మిరప మొక్కలు అనేవి ఎక్కువగా ఒత్తిడికి లోనవుతూ ఉంటాయి. ఈ మిరప మొక్కలు అనేవి ఒత్తిడికి లోనైనట్లయితే వచ్చిన ప్రతి పూత పిందె మొత్తం కూడా రాలిపోతూ ఉంటుంది. అంతేకాదు ఈ రసం పీల్చే ఈ పురుగుల సమస్యలు ఉన్నా కూడా ఈ పూత పిందె మొత్తం కూడా రాలిపోతూ ఉంటుంది. అయితే ఎక్కువగా చూసుకున్నట్లయితే ఈ రైతన్నలు ఈ మిరప సాగులలో ఎక్కువగా ఈ డిఏపి కావచ్చు, ఎన్పికే అనగా ఈ నత్రజని, ఈ ఫాస్ఫేటు, ఈ పొటాసు ఇలాంటి ఎరువులనే ఎక్కువగా వేస్తూ ఉంటారు. లేదు అంటే ఈ మొక్కల పైన ఎక్కువగా ఫార్ములా నెంబర్ 4 కానీ ఫార్ములా నెంబర్ 6 కానీ ఇలాంటి మైక్రో న్యూట్రియంట్స్ని ఎక్కువగా స్ప్రే చేస్తూ ఉంటారు. అయితే ఇలాంటి సమయంలో ఈ మొక్కలకు వచ్చేసి ఎక్కువగా boron, magnesium, calcium, water soluble ఈ ఫెర్టిలైజర్స్ అయినటువంటి ఈ 13-0-45 అనేటివి ఎక్కువగా అవసరం అవుతూ ఉంటాయి. ఈ సమయంలో మనము మొక్కలకు వాటిని కనుక మనము అందించుకున్నట్లయితే మనకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అనేటివి ఉంటాయి. ముందుగా మనం చూసుకున్నట్లయితే బోరాన్ 20%, దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక 250 గ్రాముల చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. దీనితో పాటే మెగ్నీషియం అండి. ఈ మెగ్నీషియం వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక కేజీ చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. దీనితో పాటే వాటర్ సాలబుల్ ఫెర్టిలైజర్స్ అయినటువంటి 13-0-45 దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక కేజీ చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. వీటితో పాటే కాల్షియం అండి. కాల్షియం వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక కేజీ చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. వీటితో పాటే మనము వచ్చేసి ఈ మందులను కూడా మనము మిక్స్ చేసుకొని స్ప్రే చేసుకున్నట్లయితే మనకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అనేటివి ఉంటాయి. అవి కనుక మనం చూసుకున్నట్లయితే గ్రాసియా, ఇది వచ్చేసి ఈ మిరప సాగులలో వస్తున్నటువంటి అన్ని రకాల అంటే ఇటు ఈ త్రిప్స్ కావచ్చు, ఈ లద్దె పురుగు, ఈ శనగపచ్చ పురుగు, ఈ కాయదొలుచు పురుగుని ఇది సమర్థవంతంగా నివారణ చేస్తూ ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి వచ్చేసి ఒక 160 ml చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. దీనితో పాటే అనాబి అండి. ఇది వచ్చేసి మిరప సాగులలో వస్తున్నటువంటి అన్ని రకాల ఈ మైట్స్ అనగా అన్ని రకాల ఈ నల్లు జాతులను ఇది సమర్థవంతంగా నివారణ చేస్తూ ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక 200 గ్రాముల చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ బోరాన్ కావచ్చు, ఈ మెగ్నీషియం కావచ్చు, ఈ కాల్షియం, అలాగే ఈ వాటర్ సాలబుల్ ఈ ఫెర్టిలైజర్స్ మనము ఒక స్ప్రే చేసే ఒక 2 గంటల ముందే మనము ఈ వాటర్లో మనము నానబెట్టుకొని ఈ గ్రాసియా మరియు అలాగే ఈ అనాబి వీటిని మనము ఈ మిక్సీ చేసుకొని కనుక మనము స్ప్రే చేసుకున్నట్లయితే ఈ మిరప సాగులలో వస్తున్నటువంటి అన్ని రకాల ఈ సమస్యలను మనము సమర్థవంతంగా కంట్రోల్ చేసుకొని ఈ మొక్కలు అనేవి మంచి బలంగా మంచి రోగనిరోధక శక్తి అనేటి ఈ మొక్కలు పెంచుకొని మంచి పూత కాతతోని, అంతేకాదు ఈ మిరప సాగులలో వస్తున్నటువంటి అన్ని రకాల రసం పీల్చే ఈ పురుగులు అనేటివి మొత్తం కూడా కంట్రోల్ అయిపోయి మొక్కలు అనేటివి మంచి బలంగా మంచి పూత కాతతో చాలా అంటే చాలా బాగా వస్తాయి. అంతేకాదండి ఈ కాయలు కూడా మంచి సైజులో అవడానికి ఇవి ఉపయోగపడుతూ ఉంటాయి. సో ఫ్రెండ్స్, మీరు ఈ సమయంలో ఖచ్చితంగా మీరు ఈ మందులను మీరు స్ప్రే చేసుకోండి, మీకు మంచి ఫలితాలు అనేటివి వస్తాయి. ఇలాంటి ఇంపార్టెంట్ టాపిక్స్ కొరకు like my video, subscribe to my channel. Friends, మీకు ఈ అగ్రికల్చర్ సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు నాకు కామెంట్ రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి, మీకు నేను పూర్తి ఆన్సర్ అనేది ఇస్తాను. రైతు సేవ కోసమే ఈ మన ఛానల్.